అమలాపురం నియోజకవర్గం వైసీపీలో అంతర్గత విభేదాలు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. మాజీ ఎంపీ చింతా అనురాధ, మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ మధ్య ఉన్న విభేదాలు నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాల ద్వారా స్పష్టమవుతోంది. ప్రోటోకాల్ పాటించకపోవడం, వేర్వేరుగా కార్యకలాపాలు నిర్వహించుకోవడం పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి రేపుతోంది. ఇటీవల ఉప్పలగుప్తంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో అక్కడ ఉన్న ఫ్లెక్సీలలో ఎంపీ చింతా అనురాధ ఫోటోలు వేసి నియోజకవర్గ ఇన్ఛార్జి పినిపే శ్రీకాంత్ ఫోటో లేకపోవడంతో వివాదం మరింత ముదిరింది. ఈ ఘటనపై ఎమ్మెల్సీ bommi israel సభలోనే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి అందరినీ మందలించారు. అయితే అంతర్గత విభేదాలు ఎన్ని ఉన్నా అధినేత జగన్ నిర్ణయమే శిరోధార్యమంటున్న ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్తో మా special correspondent Venkateswararao face to face.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాల కారణంగా పార్టీలోని కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. ఎందుకంటే నిన్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకుని ఉప్పలగుత్తంలో ఇద్దరు నేతలు రెండు కార్యక్రమాలు నిర్వహించారు. ఒకే వేడుక నిర్వహించాల్సిన ఈ సమయంలో రెండు కార్యక్రమాలు నిర్వహించడం పట్ల, అదేవిధంగా అక్కడ ప్రోటోకాల్ పాటించడం కూడా సరిగ్గా జరగలేదు. ఈ నేపథ్యంలో అక్కడికి అతిథిగా వెళ్ళిన ఎమ్మెల్సీ bommi israel కూడా వారిపై ఆగ్రహం వ్యక్తం చేసి ప్రోటోకాల్ తప్పనిసరి అని చెప్పడం కూడా వారికి జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ bommi israel ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనని ఎలా చూడవచ్చు? నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ బేటలు వారుతుందంటారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీటలు వాడుతుందంటానికి పెద్ద విచిత్రమేం కాదు, కానీ నిన్న జరిగినటువంటి సంఘటనలో అక్కడ చేసినటువంటి ఒక కార్యకర్త చేసినటువంటి కార్యక్రమం అది. కార్యక్రమాన్ని నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. అక్కడ ఎంపీ గారు కూడా, మాజీ ఎంపీ గారు కూడా వచ్చారు. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోఆర్డినేటర్ని పెట్టారు మాకు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది మేము చెయ్యాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలని, సిద్ధాంతాలని ఖచ్చితంగా అందరూ పాటించాలి. ఆ పాటించే క్రమంలో అక్కడ లక్ష్మి మీద కోఆర్డినేటర్ పేరు శ్రీకాంత్ గారి ఫోటో లేదు. ఆ ఫోటో లేని దాని మీద నేను వారిని వివరణ అడుగుతూ ఖచ్చితంగా ఇకపైన అలా చేయొద్దు, అందరం కలిసి వెళ్ళాలి, పార్టీని అందరూ కలిసి నడిపించాలి, ప్రోటోకాల్ పాటించండి ఖచ్చితంగా. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు, పార్టీ సిద్ధాంతాలు కాబట్టి ఒక శాసన మండలి సభ్యుడిగా నేను అడుగుతాను.
ఇద్దరు నేతల మధ్య యుద్ధం జరుగుతున్నట్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆరోపణలు పడుతుంది. ఎందుకంటే మాజీ ఎంపీ చింతా అనురాధ దగ్గరికి వెళ్తే మాజీ మంత్రి విశ్వరూప్ తన దగ్గరికి రావద్దని కూడా చెప్తున్నారని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అయితే వాస్తవమా కాదా?
ఇదంతా పుకార్లుగా ఉంటాయి. ఎందుకంటే పార్లమెంట్ సభ్యురాలుగా ఆవిడ ఉన్నప్పుడు ఆవిడ పని ఆవిడ చేసుకెళ్ళింది, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఈయన పని ఈయన చేసుకెళ్లారు. ప్రజెంట్ ఇద్దరు కూడా పదవుల్లో లేరు. అయినప్పటికీ విశ్వరూప్ గారు పార్లమెంటు కోఆర్డినేటర్గా ఉన్నాడు, చింతా అనురాధ గారు సిఈసి మెంబర్గా ఉన్నారు. వారి పనాలు చేసుకెళ్తారు తప్ప ఇందులో ఇబ్బంది పడవలసిన పని ఏమీ లేదు. కార్యకర్తలు అయోమయం పడవలసిన పని ఏమీ లేదు. ఎందుకంటే కార్యకర్తలు చింతా అనురాధ గారినో లేకపోతే bommi israelనో లేకపోతే పినిపేశ్వర గారిని చూడరు. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది పాటిస్తారు. వారు చెప్పినటువంటి ఆదేశాలు పాటిస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మాకు అందరికి కూడా నాయకుడు తప్ప రేపొద్దున ఎలక్షన్ జరిగిన తర్వాత అప్పుడు ఎవరు ఎమ్మెల్యే అవుతారు, ఎవరు ఎంపీ అవుతారు, లేకపోతే ఎవరు మంత్రి అవుతారు అనే సిద్ధాంతం ఉంటుంది తప్ప అప్పుడు వారి ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం.
రానున్న స్థానిక ఎన్నికల్లో సంస్థాగతంగా పార్టీని ఎలా బలోపేతం చేయబోతున్నారు?
ఖచ్చితంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో విపరీతమైన సానుభూతి పెరిగింది. ఎందుకు పెరిగిందంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో వారు ఇచ్చినటువంటి హామీలు కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే మేము ఎక్కువ చేస్తాం, ఆ పథకాల కంటే ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఆ గొప్పలు చెప్పారు. అప్పుడు వీళ్ళందరూ కలిసి వచ్చారు. ఈ కలిసి వచ్చిన సందర్భంలో వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోలో ఇప్పటి వరకు కూడా 50% కూడా వాళ్ళు అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫ్రీ బస్ అంటున్నారు. ఫ్రీ బస్సు ఎక్కిన తర్వాత అక్కడ అసలు ఎవరు బస్సు ఎక్కాలి, ఎవరు దిగాలి అర్థం కాని పరిస్థితి. విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మనం అందరం కళ్ళార చూస్తే తెలుస్తుంది. అదే సందర్భంలో మగోళ్ళు బస్సు ఎక్కాలంటే భయపడే పరిస్థితి. అందరిలోనూ ఉన్న అభిప్రాయం మేము కాదనం, కానీ వాలంటరీ వ్యవస్థ ఎంత గొప్ప విషయం ఏంటంటే 2 సంవత్సరాలు కరోనా ఈ రాష్ట్రాన్ని కానీ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సందర్భంలో ప్రధానంగా పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే 1000 రెట్లు మన రాష్ట్రంలో మరి కరోనా విషయంలో వాలంటరీ వ్యవస్థ చక్కగా పనిచేసింది.
మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి హయాంలో న్యాయం జరిగిందంటారు, లేకపోతే ప్రస్తుతం ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందంటారు?
మొన్న జరిగినటువంటి నేను పెట్టిన ఆత్మీయ కలయిక అన్ని కులాలు కార్తీక మాసంలో భోజనాలు పెట్టుకుంటున్నారు కాబట్టి మా కులం కూడా పెట్టుకోవాలన్న ఆలోచనతోటి మా సామాజిక వర్గాన్ని సమీకరించాను. దీంట్లో కొంతమంది అర్థం లేనటువంటి వ్యక్తులు కొంతమంది దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే అనేక సార్లు చెప్పి మాట తప్పాడు. అది కూటమిలో పనిచేస్తున్నటువంటి కొంతమంది మా మాదిగ నేతలకు కూడా తెలిసే విషయం. వాళ్ళు కూడా పబ్లిక్గా మాట్లాడారు. ఇప్పటికే మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాట ఇచ్చారు కదా, మాట ఇచ్చింది పోషించుకున్నారు కదా పాదయాత్రలో. మరి మీరు కూటమిలో ఉన్నటువంటి నేతలు నేను అడుగుతున్నాను, నేను సంతోషిస్తాం, ఎందుకంటే జాతిలో ఒక్కొక్కరికి ఒక రాజకీయ పదవి వస్తుందని. కానీ ఇస్తానని మోసం చేస్తూ మిమ్మల్ని మభ్య పెట్టడం కరెక్ట్ కాదు. అది కూటమిలో ఉన్నటువంటి కొంతమంది మాదిగ నేతలు గ్రహించాలని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.
నిన్న జరిగినటువంటి ఏదైతే పుట్టినరోజు వేడుకల్లో ఫ్లెక్సీ వేయడంలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. అక్కడ జరిగిన తప్పిదమని ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తమ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ పనిచేస్తుందని, అంతర్గత విభేదాలు ఎన్నున్నప్పటికీ కూడా తమలో తాము సర్ది చెప్పుకుని పార్టీని ముందుకు నడిపిస్తామని, రానున్న సంస్థాగత ఎన్నికల్లో కూడా తమ కృషి తప్పగా ఉంటుందని పార్టీని ముందుకు తీసుకెళ్తామంటున్నారు. దీంతోపాటు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో గత ప్రభుత్వంలో వారికి అన్యాయం జరిగిన మాట వాస్తవమని అయినప్పటికీ కూడా వారికి ఈసారి వచ్చే ఎన్నికల్లో తమ విజయం సాధించాక ఈ కార్యకర్తలందరికీ కూడా న్యాయం చేస్తామంటున్నారు. ఎటువంటి ప్రాతినిధ్యం లేని సమయంలో మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, ఆయన తనకు ఎమ్మెల్సీ స్థానం కల్పించి సముచిత స్థానం ఇచ్చారని, అలాగే కూటమి నేతలు కూడా ఆ పార్టీలో ఉన్న మాజీ నేతలు ఎవరైతే ఉన్నారో వారికి అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి సముచిత ప్రాధాన్యతను కల్పించాలని కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో వెంకట్, అంబేద్కర్ కోనసీమ జిల్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.